జై మాత మైసమ్మ.
జై మాతా మైసమ్మ తల్లికి
జై ధనాలకోట మైసమ్మ తల్లికి జై.
జై. జై ధనకోట మైసమ్మ తల్లికి జై.
డైరెక్టర్ గారు,
ఎస్ చెప్పండి.
ఎప్పటి నుంచి షెడ్యూల్?
ఎస్ అందరికీ నమస్తే అండి. నేను Komuravelli Srinivas, Shri Kamala arts. So Komuravelli Mallanna janma rahasyam అనేటువంటి ఒక అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి సినిమా మనం చేస్తున్నాం, మీ అందరికీ తెలుసు. సో ఇప్పుడు ఆ నిమిత్తమే టెక్నీషియన్స్ అనేది రావడం జరిగింది. సో ఈ రోజు నుంచే మనకు ఈ చివరి షెడ్యూల్ ఇది. ఒక దాదాపు 10 నుంచి 12 రోజులు నిరవధికంగా షూటింగ్ అనేది జరుగుతుంది. సో అందులో భాగంగానే ప్రస్తుతానికి ధనకోట మైసమ్మ తల్లి దగ్గర ఇంకా చేయాల్సిన బ్యాలెన్సింగ్ సీన్స్ ఉన్నాయి. సో అందుకే ఈ సెట్ మొత్తం కూడా ఇప్పుడు మీకు ఇప్పుడు ఇలా కనిపిస్తుంది, కానీ సినిమాలో ఇంకో లెవెల్లో ఉంటుంది. సో అందుకోసమే రావడం జరిగింది.
ఇది సెట్ కాదు, నిజంగా ఇది నిజంగా అమ్మవారు,
సారీ ప్లీజ్, అంటే యాక్చువల్లీ మేము సెట్ అనుకున్నాము, కానీ అమ్మవారు వచ్చి వెళ్తుంది కాబట్టి ఇప్పుడు ఆలయంగా మారింది.
ఇది అమ్మవారు ఆలయము, సెట్ కాదు, అది మాత్రం గమనించండి.
అవును వాస్తవం. అంటే ఫస్ట్ సెట్ అనుకున్నాము, కానీ అమ్మవారు వచ్చిన తర్వాత ఆలయంగా మారిపోయింది కాబట్టి సినిమాటిక్ మేము చేయట్లేదు. ఒక టెంపుల్లో షూట్ చేస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో అందుకే రోజు అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు వేసి ఆమె ఆశీర్వాదం తీసుకొని సో మేము ఈ షూటింగ్ అనేది మేము ప్రారంభం అనేది ఇప్పుడు చేయబోతున్నాం. ఈ రోజు నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. సో కొన్ని నాకు ఉన్న సోర్స్లోనే నేను ఈ సినిమా చేస్తున్నాను కాబట్టి సో అన్నీ నేను మా అన్న ప్లస్ డిఓపి గారు మా టీం అందరి సహకారంతో Kamala arts productions private limited unit మాకు ఉన్న సోర్స్లో మేము అన్నీ చేసుకుంటున్నాం. సో అతి తొందరలో మీ అందరికీ పంచభక్ష పరమాన్నం లాంటి సినిమాని మీకు మేము అందియాలనే మేము ప్రయత్నం అనేది మేము చేస్తున్నాం. మనకి ఏర్పాట్లు సిద్ధం చేయరా అంటాడు.
అవును, ఇదే సిద్ధం చేస్తాను.
అక్కడే స్టాప్ బ్లాక్ అవుట్ అయిపోయి ఇక్కడ స్టాప్ బ్లాక్ ఇన్ అయిపోయి ఈ కుండీ పెట్టేస్తాడు. నువ్వెవరు నువ్వే కుండీ పెట్టేసి అగ్ని కుండీ పెట్టిన తర్వాత ఇవన్నీ పూలు వచ్చేస్తాయి ఇట్లా. అమ్మ ఇలా పువ్వుల నుంచి వచ్చిన తర్వాత అక్కడ స్టాప్ బ్లాక్లో మీ గురువు వస్తాడు. మీ గురువు వచ్చి ఏమంటాడంటే ఓకే డన్ నాయన అన్నప్పుడు ఆ అమ్మాయి వచ్చిన తర్వాత రౌండ్ తిరిగితే బాగుంటుంది.
ఒక రౌండ్ తిప్పు. ఇది తిప్పడానికి నీ దగ్గర ప్లేస్ లేదు అక్కడ తిప్పడానికి,
ఒక రౌండ్, ఒకటే రౌండ్ మనకి ఇవో ఇట్లా తిరుగుతుంది ఏమో.
ప్లేస్ లేదు, సరిపోదు, ప్లేస్మెంట్ సరిపోదు, అది చూసుకో ఒకసారి.
అది ఒకసారి మనం ప్రాక్టికల్గా అదే ఒకసారి నాకు ఎంత ఉంటుంది స్వామి, ఫర్ ఎగ్జాంపుల్ ఇగో ఇంత ఉంటుంది అనుకో, అంతకంటే ఎక్కువ స్పేస్ పడుతుందా? కుండి ఇంతే ఉంటుంది కదా.
అవును,
గురువు నువ్వు అక్కడ గురువు దగ్గర కూర్చో చెప్తా, నువ్వు గురువు అనుకో, నేనే అమ్మాయి, ఓకే. అప్పుడు ఇంకొంచెం ఇట్లా పెట్టుకోవాలి, పెట్టుకుంటే సరిపోయింది కదా.
అంతే,
కొంచెం స్లోగా నడవాలి అమ్మాయి, అంతే, అంత స్లోగా నడిపించాలి, సరిపోతుంది, సరిపోతుంది, ఎనఫ్.
స్పీడ్ నడవకూడదు. ఓకే,
ఇవన్నీ దీపాలు ప్లస్ ఇవన్నీ బంతిపూలు.
ఓకే ఓకే.
అయ్యో ఇక్కడ దీపాలు, ఇక్కడ దీపాలు, ఇక్కడ దీపాలు. అంటే అమ్మాయి అలా వస్తున్నా కొద్దీ ఇక్కడ డౌట్ ఏంటంటే అమ్మాయి అడుగు పెట్టినా కొద్దీ దీపాలు స్టాప్ కింద ఇద్దామా, ఆల్రెడీ ఉంటేనే అమ్మాయి వస్తుందా?
ఉంటుంది, దీపాలు ఉంటే బాగుంటుంది,
ఉంటేనే బాగుంటుంది. ఓకే, ఫ్రేమ్ బ్యూటీ వస్తుంది.
అందంగా వస్తుంది.
అచ్చా, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ ఖచ్చితంగా ఈగలు చేయాలి. దాన్ని ఈగలు చేస్తే మనం ఇంతవరకు ఈ బ్లాక్ ఏదైతే ఉందో ఇది కమిట్ కాలే, మనం అటు కాలేదు కాబట్టి ఇప్పుడు ఈ అమ్మాయి దిగుతూ ఉన్నప్పుడే ఈ బ్లాక్ మనం రివీల్ చేస్తాం,
ఓకే, అటు కాలేదు. అయితే అది దిగుతున్నప్పుడు కెమెరా ఇటు వస్తుంది.
ఇటు వస్తుంది కాబట్టి అప్పుడు నీకు అందం అనేది వస్తుంది. కాబట్టి అయ్యో ఇప్పుడు ఇక్కడ దీపాలు, మళ్ళీ ఇక్కడ ఒక పెద్దది దీపమా లేకపోతే పూల ఏమైనా సామాగ్రి పెడదాం.
ఓకే, నీకు అవును, సరే ప్లాన్ చేద్దాం.
ఇంకేం చేద్దాం ఇక్కడ, దీనికి ఏమైనా పూలు కడదామా?
అవి ఇప్పుడు వేయాలి కదా, పూల దండలు వేయాలి. ఇంతమంది వేసినట్టు గంటలు, ఇంతమంది వేసినట్టు గంటలు వేయాలి.
అవి ఉన్నాయి కంటిన్యూటీ గంటలు.
రెండే ఉన్నాయి, రెండే ఉన్నాయి గంటలు ఆడ.
సరే ఓకే డన్
2 గంటలు ఉన్నాయి, మనకి చాలా గంటలు కావాలి.
పెడదాం. ఇంకో 4-5 తెప్పిస్తా. అయిపోయింది.
1 2 3 4 5 6 గంటలు. జై మాతా
మాత జై మాతా మైసమ్మ తల్లికి.
జై.
పాహిమాం పాహిమాం ధనకోట మైసమ్మ పాహిమాం, రక్షమాం రక్షమాం ధనకోట మైసమ్మ రక్షమాం. అందరికీ నమస్తేనండి, నేను కొమురవెల్లి శ్రీనివాస్, శ్రీ కమల ఆర్ట్స్. సో ఇప్పుడు komuravelli mallanna janma rahasyam అనేటువంటి ఒక అత్యధిక ప్రతిష్టాత్మకమైన సినిమా అనొచ్చా?
అవును,
పక్క అనొచ్చుగా. ఎందుకు అనొచ్చు అంటే చాలా చారిత్రాత్మకమైన సినిమా.
చరిత్రాత్మకమైన సినిమా.
ప్లస్ ఆ సినిమా కోసం మేము సెట్లు వేయడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ సెట్లు చాలా వేసాం. ఒకటి కాదు, దాదాపు 6-7 సెట్లు అనేది వేయడం జరిగింది. అందుకే ప్రతిష్టాత్మకమైన సినిమా అంటున్నాం. అందులో నాకు అసలు ఈ సినిమా నేను మొదలు పెట్టాలంటే అని దానికి ముఖ్యమైన కారకుడు ఎవరంటే అన్నగారు kumar mittapalli. సో ఆయనే అన్నాడు, లేదు నువ్వు ఖచ్చితంగా ఈ సినిమా చేయాలని మొదటిసారి అంటే నాకు ఐడియా లేదు ఫస్ట్ అసలు ఈ సినిమా చేయాలని. ఎందుకంటే ఆ సినిమా అంటే అంత ఈజీ కాదు, మన దగ్గర డబ్బులు లేవు అప్పుడు యాక్చువల్లీ నిజం చెప్పాలంటే. సో ఆ క్రమంలో ఏమైనా కానీ ధైర్యంతో మొదలు పెట్టుకున్నాడు, నేను కూడా మొదలుపెట్టినా. సో ఆ తర్వాత మెల్లగా మెల్లగా ఉన్నంత డబ్బులతో చేసుకుంటూ చేసుకుంటూ ఇంత దూరం వచ్చినాం. ఎప్పుడైతే అమ్మవారిని ఇక్కడ తయారు చేసిన తర్వాత ఆమె సాక్షాత్తు వచ్చి ఇక్కడ వెలిసిన తర్వాతనే మా సినిమా అనేది శరవేగంగా దూసుకెళ్ళింది.
ఇక్కడ వచ్చి కూర్చుందో
సో అంతా అమ్మవారి దయ కరుణ. సో ముఖ్యంగా నేనైతే ఈ సినిమా సక్సెస్లో kumar mittapalli గారి పాత్ర ఒక కీలకమైన పాత్రనే, అది వాస్తవానికి అమ్మవారి దయనే.
అది అమ్మవారి దయ, అమ్మవారు ఇచ్చింది అది, అమ్మవారు ఇచ్చింది.
సో కాబట్టి ఇప్పుడు ఈ షెడ్యూల్ ఇప్పుడు ఇది 10-12 రోజులు నిరవధికంగా జరుగుతుంది. ఈ షెడ్యూల్తోని ఆ సినిమా ఆల్మోస్ట్ పూర్తి అయిపోతుంది. ఈ షెడ్యూల్లోనే సుమన్ గారు గర్భగుడిలో ఉన్నటువంటి మల్లన్న స్వామి యొక్క పాత్రని గౌరవనీయులైనటువంటి సుమన్ గారు, సో ఆ అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి పాత్ర చేసిన సుమన్ గారు ఒప్పుకున్నారు, మార్క్ చేస్తున్నారు. నిజంగా మా అదృష్టం, అది అమ్మవారి దయ. సో ఇప్పుడు సుమన్ గారి షెడ్యూల్తోని ఈ సినిమా అనేది మొత్తం పూర్తయిపోయి గుమ్మడికాయ కొట్టడం అనేది జరుగుతుంది. ఈ సినిమాలో చాలా విశేషాలు ఉన్నాయి, అవి ఇప్పుడు మేము చెప్పకూడదు, అది మీరు సినిమా చూస్తేనే అర్థమవుతుంది.
చూడాలి, తెలుసుకోవాలి, ఎంజాయ్ చేయాలి.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సినిమాలో kumar mittapalli గారు ఒక అత్యద్భుతమైనటువంటి పాత్ర చేస్తున్నాడు. ఆ పాత్ర మామూలుగా ఉండదు, ఫుల్ ఫన్ జనరేట్ అవుతుంది. అది మీరు చూడాల్సిందే.
అది మీరు చూసి నన్ను గుర్తుపట్టాలి అంతేగాని అది వేరే ఇది కాదు.
అంతే. అది ఇప్పుడు మేము రివీల్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే కొన్ని అలా ఉంటాయి కాబట్టి.
అది
what ever అంటే ఫైనల్గా ఏంటంటే మీ అందరి యొక్క
దీంట్లో టక్కుటం అనే ఒక చిన్న డైలాగ్ ఉంటుంది. అది అంటే అది ఎప్పుడూ ప్రతిదీ నా భూతపదం, అది ఆ భూతపదంగా వాడుతుంటా టక్కుటం అనేది. అది మాత్రం అంటే అది ఇప్పుడు మీకు రివీల్ అయితే మీరు సినిమాలు చూస్తే ఈయన గుర్తుపడతారు. అది కాదు, అది కాదు అంటే మీరు అట్లా అంటే చిన్న క్లూ ఇచ్చా మీకు, అంటే నా పాత్ర ఏంది మీకు తెలవడానికి చిన్న క్లూ ఇచ్చా. టక్కుటం అంటే నేనే అని మీరు గుర్తుపడతారు. ఇప్పుడు ఇంతకుముందు ఏమో గుర్తుపడరు, ఇప్పుడు కంపల్సరీ పడతారు.
అంతే.
అది
సో అది మొత్తానికి ఈరోజు
ప్రశాంతంగా జరిగింది అమ్మవారి దయ వల్ల. మాత మైసమ్మ తల్లి, ఈ తల్లిని ఎప్పుడు కొలిసినా, ఎప్పుడు ఆ తల్లిని మనం వచ్చి వేడుకున్నా మన కోరికలు తీరుస్తుంది.
జై జగన్మాత.
ఇది మాత్రం నాకు జరిగింది నిజం. నాకు ఎన్నోసార్లు ఆపద సమయాల్లో ఆదుకున్న తల్లి ధనాల కూడా మైసమ్మ తల్లి, ఆమె ధనమిచ్చి మనల్ని కాపాడుతుంది. అంటే ఏదో ఒక రూపంగా మనకు వస్తాయి ధనం మాత్రం కంపల్సరీ వస్తాయి ఇక్కడికి వస్తే.
అంటే ధనం అంటే పైసలు ఒకటే కాదు కదా,
అంటే ధనం అంటే పైసలే, పైసలు ఎట్లా వస్తాయి? ఆ పైసలు రావడానికి దారులు చూపిస్తాయి నీకు.
అట్లా చెప్పు.
డైరెక్ట్ డబ్బులు వేయడం కాదు, డబ్బులు
మనశ్శాంతి కూడా సంపాదనే.
దొరుకుతాయి కాదు. ఆ తల్లి నాకు ఈ కష్టాల్లో ఉంటే నీకు ఏదో ఒక రకంగా నీ కష్టాలు తీరుస్తా అంటే వేరే రూపంలో నీకు సాయం చేసి డబ్బులు వస్తాయి. ఆ డబ్బులే నీకు ధనాలు కూడా తల్లి ఇచ్చేది.